వెనుకబాటుతనంలో ముందు వరుసలో ఉన్న కళింగ వైశ్య సామాజిక వర్గం స్థితిగతులను మెరుగుపరిచేందుకు అలుపెరగని పోరాటం చేయడంతో పాటు ఈరోజు బీసీల జాబితాలో చేర్చి ఓబీసీ జాబితాలో చేర్చేందుకు చేస్తున్న ప్రయత్నంలో ఒక పోరాట యోధుడిగా ముందుండి ఆ సామాజిక వర్గం భవిష్యత్తు కోసం దశాబ్ద కాలంగా పోరాడినటువంటి బోయిన గోవిందరాజులు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి కళింగ వైశ్య సామాజిక వర్గం చైర్మన్గా పదవిని కూడా ఇచ్చింది. ఆయన చేస్తున్న పోరాటానికి ఈ గుర్తింపు తగైందన, ఆయన ఆశయ సాధనకు ఈ పదవి ఏ మేరకు ఆయనకు దోహదపడుతుందన్న విషయం ప్రస్తుతం మనం మాట్లాడదాం. చూస్తే కనుక అలుపెరగని పోరాటం, ఒక సామాజిక వర్గం గురించి అంతలా భవిష్యత్తు గురించి ఆలోచించి వారి వెనుకబాటుతనాన్ని పరిగణలో తీసుకొని ఈరోజు వారి భవిష్యత్తు కోసం మీరు చేసిన పోరాటం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి కావాలి. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ కళింగ వైశ్య సామాజిక వర్గం చైర్మన్ పదవి మీకు వరించడం మీ ఆశయ సాధనకి ఏ మేరకు దోహదపడుతుంది?
నాకు ఈ పోరాటాన్ని గుర్తించి నేను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ, నేను పనిచేసే విధానాన్ని మా కింజరాపు కుటుంబం గుర్తించి నాకు ఈ చక్కనైనటువంటి అవకాశం నాకు కల్పించారు. నేను యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నాకు గవర్నమెంట్ పదవి అనేది నాకు ఇది ప్రప్రదం. దీన్ని వినియోగించుకొని మా సామాజిక వర్గానికి నేను కింజరాపు వాళ్ళ సహకారం తీసుకొని, ముఖ్యంగా మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారం, రామ్మోహన్ నాయుడు సహకారం తీసుకొని, నేను కూడా నేరుగా నిన్ను గుర్తించేటటువంటి పరిస్థితి లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నన్ను గుర్తించే పరిస్థితి ఉంది. కాబట్టి వీరి సహకారాలు తీసుకొనే వారి దగ్గరతో వెళ్ళి మా సమస్యలన్నీ కూడా మా మా కార్యవర్గం ఉంది, పదిహేను మంది డైరెక్టర్లు వేశారు. నేను రేపు ఛార్జ్ తీసుకోవాలనుకుంటున్నాను. రేపు ఛార్జీ అచ్చెన్నాయుడు గారి సమక్షంలో తీసుకుంటున్నాను. అవకాశాలు ఉంటే మంత్రులు కూడా ఒకరిద్దరు రావచ్చు. మా సామాజిక వర్గం అంతా కూడా అన్ని సంఘాల నుంచి మా డైరెక్టర్స్ అందరూ కూడాను అధిక శాతంలో జనాభా అక్కడికి సుమారు నాలుగు ఐదు వందల మంది వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ నాయకులే వస్తున్నారు. వాళ్ళందరినీ చూసి మా కింజరాపు వారు ముగ్ధులై ప్రభుత్వానికి కూడా ఈ విషయం ఆటోమేటిక్గా తెలుస్తుంది. ప్రభుత్వం కూడా మా జాతి తాలూకా ఐకమత్యాన్ని, మా జాతి ఈ పార్టీ వెనకతలో ఉన్నది అన్నది వాళ్ళు గుర్తించి మా జాతికి చేయవలసినటువంటి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి.
ఐక్యమత్యం అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీలో మీ సామాజిక వర్గంకి గుర్తింపు వస్తూనే ఉంటుంది. గత ఐదేళ్ళలో అదే కళింగ వైశ్య సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చైర్మన్ పదవి srikakulam జిల్లాకు దక్కడం, మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా టీడీపీ కరుడు కట్టినటువంటి బోయిన గోవిందరాజు పదవి అంటే పార్టీ మారినా కూడాను మీ ఐక్యత అన్నది ఎక్కడ కనిపిస్తుంది?
నేను జిల్లా సంఘానికి, రాష్ట్ర సంఘానికి నేను అధ్యక్షుడిగా చేశాను.
నేను గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పటికి కూడాను నేను జిల్లా సంఘ అధ్యక్షుడిగా ఉంటూ తదుపరి రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఇప్పుడు వచ్చాను. ఆ జిల్లా సంఘ అధ్యక్షుడిగా ఉండినప్పుడు కూడాను మా వాళ్ళు నేను చేసే ప్రతి కార్యక్రమానికి వందలాది మంది రావటం, ఆ నిర్ణయాల్లో పాల్గొవటం, అధికార పార్టీ కన్నా నేను చేసే కార్యక్రమాలకి ఎక్కువ జనాభా వచ్చి, అదేవిధంగా ధైర్య సాహసాలతో మేము ఐదు సంవత్సరాలు కూడాను మేము వ్యాపార కులస్తులం అయినప్పటికి కూడాను ధైర్య సాహసాలతో మేము అన్ని విషయాల్లో పాల్గొంటున్నప్పుడు, పార్టీ కార్యక్రమాలు కానీ అన్ని విషయాల్లో కానీ సామాజిక కార్యక్రమం పాల్గొంటున్నప్పుడు అన్ని గ్రామాల నుంచి సంఘ నాయకులందరూ కూడా వచ్చి నాకు మద్దతు తెలియజేశారు.
అంటే రాజకీయం రాజకీయమే, సామాజిక వర్గం అభివృద్ధి సామాజిక వర్గం అభివృద్ధి అనడానికి ఇదొక నాందిగా పెట్టుకోవాలి.
అవును, ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్నా సరే కులం నా వెనకతలో ఉన్నది, కులం నాకు ఆ భరోసా ఇచ్చింది కాబట్టే నేను గత ముప్పై సంవత్సరాల క్రితం నుంచి నేను పోరాటం చేస్తున్నటువంటి బీసీ సాధించాం. ఆ రోజు నా వెనకతల మా అభిమానులతో పాటు వేరే పార్టీ అభిమానులు కూడా జాయిన్ అయ్యారు. ఎందుకంటే నేను సంఘాధినేతగా ఉంటున్నాను కాబట్టి. నేను ఇప్పుడు రాష్ట్ర సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను. దాంతోపాటు ఇప్పుడు నాకు ప్రభుత్వం గుర్తించి నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చింది.
ఈ పదవి మీకు ఈరోజు మోయలేని భారంగా భావిస్తున్నారా? మీ ఆశయ సాధనకు ఎంతగానో దోహదపడుతున్నట్టు ఆనందిస్తున్నారు?
నాకు ఈ ప్రభు ఈ ప్రభుత్వం నాకు ఈ చైర్మన్ పోస్ట్ ఇచ్చిన ఈ కొద్ది రోజుల్లోన నేను అనధికారికంగా పనిచేసినటువంటి కార్యక్రమాలకి ఈరోజు గుర్తించిన దానికి ప్రజలు, ఈరోజు అధికారికంగా నాకు ఈ పదవి ఇచ్చిన తర్వాత అందులో ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ పదవి వచ్చింది కాబట్టి తెలుగుదేశం గతంలో కన్నా ఇప్పుడు అధికారాలు విధులతో సహా ఇస్తుందనే నమ్మకం ప్రజల్లో విశ్వాసం ఉంది. బాధ్యతలు ఆ బాధ్యతలు కాబట్టి ప్రజలు కూడాను ఈ పోస్ట్ని ఈవేళ ఎలా గుర్తిస్తున్నారంటే, ఒక చట్టసభలో ఉండే వ్యక్తికి ఏ విధంగా గుర్తింపు ఇస్తున్నారో నన్ను నాయకులు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, లేకపోతే మా ప్రజానీకం కానీ, మా ప్రజల నాయకులు కానీ, ప్రజా నాయకులు కానీ నాకు ఆ విధమైనటువంటి గౌరవం ఇస్తున్నారు ఈవేళ ఈ కొద్ది రోజుల్లో. రేపు అధికారికంగా ఛార్జ్ తీసుకొని నేను ఒకటి రెండు సమావేశాలు మా తాలూకా బాడీ సమావేశాలు పెట్టుకొని ఆ సమావేశాల ద్వారా మాకు కావలసినటువంటి అవసరాలు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయగలిస్తే, ఒకటి మాకు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మాకు బీసీ అవ్వాలి, దానికి జీవో వచ్చింది కానీ అది ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఇప్పుడు నేను నాయకులతో చెప్పి అది ఇంప్లిమెంటేషన్ చేయించాలా. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఓబీసీ సాధించాలా, రామ్మోహన్ నాయుడు గుర్తించాలా, రామ్మోహన్ నాయుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలా, దేశం మొత్తం రెండు వందల కులాలకి ఓబీసీ చేయడానికి అక్కడ ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి, రికమెండేషన్ చేసిన ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి, కమిషన్ రికమెండేషన్ చేసినవి.
ఇప్పటి వరకు మీ సామాజిక వర్గం కోసం మీరు చేస్తున్నది ఒక వ్యక్తిగతమైన నాయకత్వం, కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక పార్ట్ అవుతున్నారు ఈ కళింగ వైశ్య సామాజిక వర్గం చైర్మన్. ఈ రెండిట్ల మధ్యన కూడా మీకు ఎక్కడైనా ఏమైనా ఆటంకాలు అవరోధాలు వచ్చే అవకాశం ఉంది?
వస్తాయి. ఎందుకంటే ఒక పక్కన సంఘం కార్యక్రమాలు, ఒక పక్కన అధికార ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యతలు, చైర్మన్ పోస్టు, వీటిని వాటిని సమన్వయం చేసుకోవాలి. సంఘాలు అనేసరికి అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు. మనకు పదవి ఇచ్చింది మనకి ప్రభుత్వం, కానీ ప్రభుత్వం ఇచ్చిన పదవి మా ఒక్క పార్టీ వాళ్ళకే చేసుకోమని కాదు. ఇది ప్రభుత్వ పరంగా బాధ్యతలు నిర్వహించి ప్రభుత్వం ఏవైతే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుందో ఆ ఫెసిలిటీస్ ప్రజానీకానికి చేరాలా. మేము తదనుగుణంగా మేము చేర్పించిన తర్వాత వాళ్ళని మేము ఆకట్టుకొని లాక్కొని మా పార్టీకి మేము మద్దతు ఇవ్వాలి.
ఎటువంటి రివెంజ్లకి తావు లేకుండా మీ సామాజిక వర్గం అభివృద్ధి కోసం రాజకీయాలకు అతీతంగా బోయిన గోవిందరాజులు పనిచేస్తున్నారు, చేయబోతున్నారంటే
కాబట్టి అన్నామండి, తప్పు లేదు అంటారు. అన్నప్పుడు నేను వాళ్ళని వాళ్ళకి పనిచేస్తూ అందరికీ సమాజ దృష్టిలో చూస్తూ పనిచేస్తూ వాళ్ళని మేము నా పాకెట్లోకి తీసుకొచ్చి నేను వాళ్ళని మా పార్టీకి బహుమతిగా ఇవ్వడమే నా బాధ్యత.
చూస్తే కనుక మీ పోరాటం తొలినాళ్ళలో దివంగత నేత ఎర్రన్నాయుడు గారి అండదండలుండి తండ్రితో పాటు కలిసి ఈరోజు చాలా జర్నీ చేశారు. కానీ మీ ఆశయ సాధనకు తనయుడు కూడాను తండ్రి ఇచ్చిన మాటకి మీ మీ సమస్యలో భాగస్వామి కావడమే ఈరోజు మీ పోరాటం ఫలించిందంటే
కరెక్ట్. ఆ రోజు తండ్రితో నేను ప్రయాణం చేసినప్పుడే మేము తీసుకున్న నిర్ణయాలు ఇవి. ఆ నిర్ణయాలు తమ్ముడుగా ఆయన వచ్చి బీసీ చేయడానికి ఆయన పవరంతో ఉపయోగించాడు. అదేవిధంగా వీళ్ళు కోమటి పక్షపాతులండి. కింజరాపు కుటుంబమే కోమటి పక్షపాతి. ఆ పక్షపాతంతో వాళ్ళు మన కోమట్లు చేస్తారు. ఎందుకు? కోమటి అనేవాడు వాడిని ఒక్కోటు ఒక్కోటు కాదు, కోమటి ఒక ఓటు వంద ఓట్లతో సమానం. ఆ వంద ఓట్లు వేయించే శక్తి కోమటికి ఉందన్నమాట.
మరి అటువంటి ఈ పక్షపాతం అన్నది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏమైంది అసలు? ఆ పక్షపాతానికి వాళ్ళకి ఎక్కడ కూడా రుణం తీర్చుకునే అవకాశం
రెండు వేల పంతొమ్మిదిలో మా వాళ్ళందరూ పనిచేశారు, మా వాళ్ళందరూ కూడా ఓట్లు వేశారు. కానీ అదొక ప్రభంజనం. ఆ ప్రభంజనంలో మనము మా వాళ్ళందరూ ఓట్లు వేశారు, కానీ ఇప్పుడు అందరూ ఎవరు వేశారు ఎవరు వేయలేదు ఏం తెలుస్తుంది? తెలియదు కదా. తెలియకపోవడం వలన మాకు ఆ మైనస్ తప్పించి మా వాళ్ళందరూ కూడా ఓపెన్గా బహిరంగంగా మేము చేసాం. బహిరంగంగా మా వెనకతల వాటర్ ఉన్నాడు, ముఖ్యంగా పేద వాటర్ ఉన్నాడు మాతోటి. ఇందులో బిలో ప్రావర్టీ వాళ్ళ కోసమే కదా ఈ పోరాటం. ఆ బిలో ప్రావర్టీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం సైడే ఉన్నారు. మరి పెద్దవాళ్ళు అని అంటే ఉంటారు, ఏ జాతిలో కానీ పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళు అందులో ముఖ్యంగా మా బిజినెస్ కులం, వాళ్ళు బహిరంగంగా రారు. కానీ వాళ్ళందరూ కూడాను మాకు సహకరించారు. ఆ రోజు కూడా ఓట్లు వేసాం, అది అందరికీ తెలుసు, పార్టీ నాయకులకి ఎమ్మెల్యేలు అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు కూడా మేము పనిచేసి బహిరంగంగా ఇంకా పనిచేస్తుంటే మీరు ఎందుకు అంత ఇంకా బహిరంగం అయిపోవడం అని మమ్మల్ని ఇంకా మాకు ఓదార్చారు. మీరు వ్యాపారస్తులు, మీరు కొంచెం తగ్గండి అని. కానీ
చూస్తే కనుక ప్రస్తుతం ఏదైతే ఆ సామాజిక వర్గం వెనుకబాటును పారదోలేందుకు మీరు చేసినటువంటి ప్రయత్నం బీసీడీ జాబితాలో చేర్చడం జరిగింది. ఈరోజు అధికారికంగా కూటమిలో భాగంగా కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా పనిచేస్తున్నారు. ఈ పోరాటమే ఈ పదం మీకు వరింపజేసిందంటే
ఎస్, ఈ పోరాటమే నాకు పదవి ఇచ్చింది. అంతేకాకుండా నేను కూడాను నేను కూడాను గత కోటబొమ్మాలి మేజర్ పంచాయతీకి ఇరవై నాలుగు సంవత్సరాలు నేను సర్పంచ్గా చేశాను. నేను నా భార్య కలిపి. నా శ్రీమతి పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యే, వాళ్ళ పెద్దనాన్న గారు పంతొమ్మిది వందల అరవై రెండులోనే ఎమ్మెల్యే అయ్యారు. అది వంశ పొలిటికల్ వంశం. మాది కూడా మా చిన్నాళ్ళు మా పెద్దనాళ్ళు మా గ్రామానికి సర్పంచులు చేశారు. అది పొలిటికల్ ఫ్యామిలీ. మా ఇద్దరం జోడయిన తర్వాత మరికొంచెం బలం ఏర్పడింది. ఆ అమ్మాయి పొలిటికల్ ఫ్యామిలీ నుంచి రావటం, నేను పొలిటికల్ ఫ్యామిలీలో కూడా ఉండటం వలన ముఖ్యంగా ఏంటంటే మా మా కులం అనుకోండి, లేకపోతే నా వ్యక్తిగతం అనుకోండి, సెల్ఫిష్నెస్ సెల్ఫ్ సెల్ఫిష్నెస్ ఫ్యామిలీ మాది. మా డబ్బులు ఖర్చు పెట్టడమే తప్పించి మేము ఎవరి దగ్గర కూడా ఆశించం. మాకు ఏదో వృత్తిరీత్యా వ్యాపారం చేసుకుంటాం, వ్యాపారం ఇచ్చిన మాకు ఏదో పైస వరకు లాభం వస్తే అది కూడా ధర్మ పద్ధతిలో వచ్చిందే మాకు సంపాదన తప్పించింది.
ఈ సామాజిక అభివృద్ధి కోసం ఒక చైర్మన్గా వాళ్ళకి ఏం భరోసా ఇవ్వనున్నారు?
భరోసా అంటే నేను చేసి చూపిస్తాను కానీ భరోసాలు ఇందులో ఏమి ఉండవు. మా భరోసా అంటే ఇది మనం పోరాటమే, మేము చేస్తున్న కార్యక్రమాన్ని పోరాటమే. పోరాటాన్ని బతికించి ఉంచడమే మా జయం, పోరాటాన్ని బతికించి ఉంచడమే మా జయం. నేను విత్తనం వేశాను బీసీకి, ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు దాన్ని పోరాటం చేస్తేనే అది వచ్చింది. అలాగే ఓబీసీకి ఒక విత్తనం వేసి తొమ్మిది సంవత్సరాలు అయింది. అది కూడా సాధించాలి. అది నేను సాధించవచ్చు, నా కులం సాధించాలా. నేను రేపు తర్వాత నా తర్వాత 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 నా తర్వాత వాళ్ళు కూడా తయారవ్వాలా. వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ పోరాటాన్ని బతికించి ఉంచితే చాలు, అది వస్తుంది, ఎప్పుడో ఒక రోజు రోజు వస్తుంది. అదేవిధంగా మేము చట్టసభల్లో కూడా వెళ్ళాలా, మేము స్థానిక సంస్థల్లో కూడా వెళ్ళాలా. ఒకప్పుడు స్థానిక సంస్థల్లో మా పర్సంటేజ్ మాకు ఉండేది. రిజర్వేషన్ సిస్టమ్ ఎస్సీ బీసీ వచ్చిన తర్వాత మాది కింద పడిపోయింది. ఇప్పుడు మాలో ఐఏఎస్లు లేరు, ఐపీఎస్లు లేరు, వాళ్ళందరూ బయటికి రావాలి. ఇప్పుడు సీట్లు వస్తున్నాయి, బీసీ వచ్చిన తర్వాత డాక్టర్ సీట్లు, ఆ సీట్లు, ఈ సీట్లు వస్తున్నాయి. రేపు ఓబీసీ అయితే ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ రిజర్వేషన్ మీద వచ్చినప్పుడు మా మీ మా పోరాటాలు ఫలించినట్టే కదా. మా పోరాటాల ద్వారా ఇదంతా వచ్చింది కాబట్టి మాకు ఆ పోరాటం చేసినందుకు మాకు గుర్తింపు వచ్చింది. చరిత్రలో కూడా గతంలో మీరే చెప్పారు, చరిత్రలో మీరు వచ్చి మీ కులంలో మీ చరిత్రలో మీరు వచ్చి మిగులుతారండి, ఈ మీ జాతికి బీసీలు చేసినా ఓబీసీ చేసినా అది మీరు చరిత్రకారులు అవుతారు. మీరే అన్నారు మీరే అన్నారు ఇంటర్ చేసినప్పుడు. మళ్ళీ మీరు నన్నే ప్రశ్నిస్తున్నారు, నేనేం చెప్పాలి సమాధానం?
చూస్తే కనుక ప్రస్తుతం కళింగ వైశ్య సామాజిక వర్గం వెనుకబాటుతనాన్ని తొలినాళ్ళలో గుర్తించి అలుపెరగని పోరాటం చేసినటువంటి ఆయన పోరాటం మాత్రం ఫలించి బీసీటీ జాబితాలోనైతే చేర్చగలిచారు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో జరుగుతున్న అలసత్వాన్ని మాత్రం ఈరోజు తన చైర్మన్ పదవి చేపట్టిన తర్వాత దాన్ని మాత్రం చట్టబద్ధత కల్పిస్తుందని చెప్తున్నారు. మరోవైపు చూస్తే కనుక ఓబీసీ జాబితాలో ఈ సామాజిక వర్గంతో పాటు మరొక నాలుగు సామాజిక వర్గం చేర్చాలన్న పోరాటానికి విత్తనం నాటాం. తన వల్ల సాధ్యమైనంత వరకు పోరాడతాను, కాకపోతే నా సామాజిక వర్గం పెద్దలే పోరాడి ఆ హక్కులను కూడా సాధించుకుందాం. చట్టసభల్లోతో పాటు ఈరోజు రాజకీయంగా కూడాను ఎదుగుదలకు దోహదపడేందుకు చేస్తున్నటువంటి పోరాటం మాత్రం ఈరోజు తగిన గుర్తింపు ఇచ్చింది. దశాబ్ద కాలంగా కరుడు కట్టిన తెలుగుదేశం కార్యకర్తగా ఉన్న తనకు ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ కళింగ కాముటి సామాజిక వర్గం చైర్మన్ పదవి ఇవ్వడం మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఆ ఈ చైర్మన్ పదవి వరించింది మాత్రం తనకు భారమైన ఈరోజు సామాజిక వర్గం స్ఫూర్తి కోసం మాత్రం పోరాటం విషయంలో మాత్రం ఎక్కడ కూడా తగ్గేదేలే అంటున్న బోయిన గోవిందరాజులు ఆ సామాజిక వర్గం ఎంతగానో స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, rtv srikakulam.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.